కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి. నేను కొత్తగా వచ్చాను టీచర్ని. ఇందులో మీకు నేను ఎంతమంది తెలుసో ఒకసారి చేతులెత్తండి. అందరు చేతులెత్తితే నువ్వు కాలు ఎత్తినవేందిరా?
సార్ మేము మాకు తెలియదు సార్, అందుకే కాళ్ళు ఎత్తింది సార్.
కూర్చోరా. హేమంత్, నిన్న స్కూల్కి ఎందుకు రాలేదురా?
ఎందుకని ఇట్నే కడుక్కొని వచ్చింది సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కూర్చోరా. అరే సాయి, లేరా? నేను ఎందుకు రాలేదు నువ్వు నిన్న?
సార్ నేను చచ్చిపోయింది సార్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఊరి వెదవా, మీ నాయన ఇప్పుడే కదరా బర్రె దొరకపోతున్నా కనిపించింది. బడవా, కూర్చో. రే సుశాంత్, నిన్న స్కూల్కి ఎందుకు రాలేదురా?
ప్రతిభ కానీ డబ్బులు పోయినాయి సార్.
సుశాంత్, వాడి డబ్బులు పోగొట్టుకుంటే నువ్వెందుకు రాలేదురా?
సార్ వాళ్ళ డబ్బులు నేనే దాచిపెట్టాను సార్.
పిల్లలు, నిన్న స్కూల్కి రాని వాళ్ళంతా నిలబడండమ్మా. ఊరి నీ దుంపదగా, ఎవ్వరు రాలేదారా? సరే అందరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఊరి బడుద్దాయిలేరా, మీరే కాదురా, నేను కూడా నిన్న స్కూల్కి రాలేదురా. నిన్న ఆదివారం రా అబ్బాయిలు.